అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో మురుకులు ఇలా రెండు పిండిలు కలిపి చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి, గుల్లగా చాలా కరకరలాడుతూ చాలా చక్కగా వస్తాయి. మీరు మొదటిసారి చేస్తున్నా కానీ పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. ఈ విధంగా ఈ కొలతలతో చేశారంటే వేడి నీళ్ళు అవసరం లేకుండా ఈ విధంగా చేయండి, చాలా బాగుంటాయి. ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటే నెలల పాటు చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా ఇక్కడ నేను ఒక గిన్నెలోకి ఒక 2 కప్పుల బియ్యపిండి తీసుకుంటున్నాను. 2 కప్పుల బియ్యపిండికి 2 కప్పుల శనగపిండి వేసుకోవాలి. ఈక్వల్ క్వాంటిటీలో వేసుకోవాలండి, సమానంగా వేసుకోండి, అలాగైతే చాలా బాగా వస్తాయి. ఇప్పుడు దీంట్లో ఒక 2 టీ స్పూన్ల వరకు బటర్ వేస్తున్నాను. బటర్ వేయండి, చాలా క్రిస్పీగా వస్తాయి. లేదా మీరు నూనె వేడి చేసైనా వేడి వేడిది ఒక 2 టీ స్పూన్ల వరకు వేసుకోవచ్చు. ఇక్కడ కారం పొడి మీ తినే కారాన్ని బట్టి కారం వేసుకోవచ్చండి. నేనైతే ఒక 2 టీ స్పూన్ల కారం పొడి వేస్తున్నాను. రుచికి తగినంత ఉప్పు వేసుకోవచ్చు మీరు. నేను ఒక 1.5 టీ స్పూను వేసాను, కరెక్ట్గా సరిపోయింది, చాలా బాగుంది టేస్ట్ మాత్రం. ఇక్కడ నేను వాము వేయట్లేదండి, వాము పొడి వేస్తున్నాను. వాము ఇలా మిక్సీ పట్టి వేస్తున్నాను. ఒక 2 టీ స్పూన్ల వాము పొడి వేసాను. అలాగే 3 టీ స్పూన్ల నల్ల నువ్వులు వేస్తున్నానండి నేను. మీరు తెల్ల నువ్వులైనా వేసుకోవచ్చు, ఏ నువ్వులైనా వేసుకోవచ్చు. 3 టీ స్పూన్లు సరిపోతాయండి. ఇంకొక 1 టీ స్పూన్ వరకు కూడా వేసుకోవచ్చు కావాలంటే. దీంట్లో నువ్వులు ఎక్కువగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పొడి పిండినంతా ఈ బటర్ అంతా కలిసేటట్టు చక్కగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాతనే తగినన్ని నీళ్ళు వేసుకొని కలుపుకోవాలి. మామూలు వాటరేనండి. ఇలా కలుపుకోవాలి. పిండి ఇలా కలిపెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనము మురుకుల బిళ్ళ తీసుకోవాలండి. ఈ మురుకుల బిళ్ళ తీసుకొని మురుకుల గొట్టంలో ఫిక్స్ చేసుకున్న తర్వాత పెట్టుకున్న తర్వాత మురుకుల గొట్టంలో కావాల్సినంత పిండి నీళ్ళ తీసుకొని మురుకుల గొట్టంలో పెట్టేసుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. మురుకుల గొట్టంలో నుండి చక్కగా వచ్చేటట్టుగా చూసుకొని కలుపుకోవాలి. ఇలా స్ట్రైనర్ పైన ఆపోజిట్ పెట్టి ఇలా ఒత్తిన తర్వాత డైరెక్ట్ నూనెలో వేసేయొచ్చండి. చెయ్యి కాలుతుంది అలాంటిది ఏం భయం లేకుండా. లేదా మీరు ఒక ప్లేట్ పైన అయినా ఒత్తి ఇలా వేసుకోవచ్చు. ఇలా స్ట్రైనర్ పైన అయితే చాలా బాగా అసలు చెయ్యి కాలదు, చక్కగా తొందరగా అయిపోతుందండి. వెంట వెంటనే ఒత్తి వేసేసుకోవచ్చు. నూనె వేడి చేసుకొని హై ఫ్లేమ్లో వేడి చేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మురుకులు వేసుకోవాలండి. వేసుకొని మీడియం ఫ్లేమ్లో కాల్చుకోండి, అలాగైతే చక్కగా కాలుతాయి. హై ఫ్లేమ్లో కాలితే పైన తొందరగా మాడిపోయినట్టుగా అయ్యి లోపల చక్కగా కాలకపోవచ్చు. మీడియం ఫ్లేమ్లో కాల్చుకుంటే చక్కగా ఫ్రై అవుతాయి. ఇలా మంచి కలరు క్రిస్పీగా అయ్యే వరకు కాల్చుకొని చల్లారిన తర్వాతనే స్టోర్ చేసి పెట్టుకోవాలండి. ఈ విధంగా ఈ కొలతలతో ట్రై చేయండి, ఎవరికైనా పర్ఫెక్ట్గా చాలా రుచిగా వస్తాయి, చాలా గుల్లగా కూడా వస్తాయి. ఖచ్చితంగా ఈ విధంగా ట్రై చేయండి, నెల రోజుల పాటు చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.